అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. ఇంక వీడియో అయితే 6th 7th video అనుకుంటున్నాం, అక్కడికే వచ్చింది. ఇంకా అన్నదానం అయిపోయిన తర్వాత అయితే ఇంకా ప్రసాదం తీసుకోవడానికి ప్రసాదం కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇదిగోండి ఇక్కడే ఇంకా అన్నదానం నుంచి స్ట్రైట్గా వచ్చేస్తే ఇక్కడైతే ప్రసాదం కౌంటర్ అయితే ఉంటుంది. ఇంకా ప్రసాదం అయితే 20 రూపీస్. ఇంక ఇగోండి ఇన్ని తీసుకున్నాం మొత్తానికి. ఇవన్నీ అంటే 35 ప్యాకెట్స్ తీసుకున్నాం మొత్తానికి. ఇన్ని ఎందుకంటే ఇక్కడ అందరికీ పంచడానికి, ఇంకా ఊరు కూడా పంపించడానికి, ఇంకా ఎప్పుడో వస్తాం కదా అనేసి అయితే ఇన్ని ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం. మొత్తం ఒక ప్యాకెట్ 20 రూపీస్ అంటే 35 ప్యాకెట్స్ తీసుకున్నామంటే ఎంత అయిందో కామెంట్ చేయండి. ఇంకా మొత్తానికైతే ఇదిగోండి ఇంకా అయిపోయింది. చిన్నోడు అయితే మాత్రం ఇక్కడ పాపం నిద్ర అంటే నిద్ర వచ్చేస్తుంది వీడికి. ఇంకా మొత్తానికైతే ఇక్కడ కొంచెంసేపు అయితే ఆడుకుండు. ఇంకా ఆడుకున్న తర్వాత అయితే మాకు ఇంకా ట్రైన్ అయితే 4:30, ఇంకా ట్రైన్కి టైం ఉంది కదా అనేసి అయితే ఇంకా ఇక్కడే ఉండిపోయాం. ఇంక ఇక్కడ కొంచెంసేపు ఆడుకున్న తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ అయితే స్టార్ట్ అయ్యాం ఇక్కడ నుంచి. ఇదిగోండి ఇది అయితే ప్రసాదం కౌంటర్ దగ్గరే. ఇదిగోండి ఒక అతను కనిపిస్తున్నారు కదా, అదే ప్రసాదం కౌంటర్. ఇక్కడ టోకెన్ తీసుకుని కొంచెం ముందుకు పోతే అక్కడైతే ప్రసాదం అయితే ఇస్తారు. ఇంక ఇక్కడ కవర్ కూడా కొనుక్కోవడమే, కవర్ 5 రూపీస్ అంట, అంత దారుణంగా ఉంది. ఇంక ఇది వీడియో, బాయ్ బాయ్.